తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన టాపిక్ దైవ గ్రంథంలో మరణము నుండి లేపబడిన ఆరు సందర్భాలు, ఆరు వ్యక్తులను గూర్చి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికి మనం ప్రయత్నించాము. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, మొదటి మానవుడు ఆదాము గారి నుండి నేటి వరకు కోట్ల కొలది ప్రజలు మరణించారు. వారిలో లేపబడినటువంటి వారు మాత్రము ఆరుగురుగా దైవ గ్రంథము మనము గుర్తించవచ్చు. ఏమండి, ఈ ఆరుగురు కూడా పాత నిబంధన గ్రంథంలో ఇద్దరు కనబడతారు, క్రొత్త నిబంధనలో నలుగురు కనబడతారు. ఈ ఆరుగురు లేపబడిన తదుపరి తిరిగి వారు మరణించారే తప్ప ఆ మరణం లేచిన తర్వాత ఆ భూమి మీద అలాగే ఉండిపోలేదనే సంగతిని గమనించాలి. సో ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ పాత నిబంధన గ్రంథంలో రెండు సందర్భాలు ఎవరు లేపారు మరణం నుండి అనే విషయాన్ని మనం చూస్తూ, క్రొత్త నిబంధనలో నాలుగు అంటున్నారు కదా, ఆ నలుగురు మరణించిన వారిని ఎవరు లేపారు అని గమనించుకుంటూ ముగింపులోనికి రావటానికి సిద్ధపడతాం. చూడండి, పాత నిబంధనలో మొట్టమొదట మరణము నుండి తిరిగి లేపిన సందర్భం ఏలియా గారి ద్వారా మనకు కనపడుతుంది. సారెపతులో ఆ విధవరాలు కుమారుడు మరణించాడు. ఆ మరణించిన కుమారుడును ఏలియా గారు బ్రతికించారు. ఏమండి, ఇది బైబిల్లో మరణము నుండి లేపబడే మొదటి సందర్భం. రెండో విషయాన్ని అది మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం మనం చూస్తాం. ఇక రెండో విషయాన్ని చూస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ ఏలియా గారికి శిష్యుడైనటువంటి ఎలీషా గారు కనబడతారు. ఆయన సునేమి పట్టణంలో సునేమీరాలు కుమారుడు చనిపోతే ఆ కుమారుని ఎలీషా గారు బ్రతికించారు. రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయంలో దీని వివరణ మనకు కనబడుతుంది. సో ఇక కొత్త నిబంధనలోనికి మనం వెళ్తే ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభుల వారు మరణం నుండి లేపబడిన ముగ్గురు కనబడతారు. ఆయన శిష్యుడైనటువంటి పేతురు గారు మరి లేపబడిన ఒక వ్యక్తి మనకు కనబడతారు.
సో ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ విషయాలను కొద్దిగా వివరణలోనికి వెళ్ళటానికి ప్రయత్నించాం. నాయని అనే గ్రామంలో ఒక విధవరాలికి ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. అంటే అప్పటికి భర్తను కోల్పోయి బాధతో ఉన్న పరిస్థితులు అనుభవిస్తుంటే ఈ సందర్భంలో తన కుమారుడు కూడా చనిపోయాడు. ఇక తనకి ఇక ఆదరించేవారు ఎవరు లేని స్థితిగా మనం గమనించవచ్చు. అట్టి పరిస్థితుల్లో క్రీస్తు ప్రభులవారు ఆమె మీద కనికరపడి, ఏమండి మరి ఆ చనిపోయిన వ్యక్తిని మోసుకుంటూ సమాధి చేయడం మోసుకుంటూ వెళుతున్నారు. వెళుతున్న సందర్భంలో ఆ యేసు ప్రభుల వారు ఆ యొక్క నాయని గ్రామంలో ప్రవేశిస్తుంటే ఆయన పాడెను ముట్టి ఆ కుమారుని స్వస్థపరిచి ఆ విధవరాలికి యేసు ప్రభుల వారు ఆ కుమారుని అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మరి లూకాసువార్త ఏడో అధ్యాయము పదకొండవ వచనంలో ఏమండి, సరే నేను చదువుతున్న ఒక మాట చదువుతున్నాను చూడండి. పదమూడవ వచనం చదువుతున్నాను. ఆ ఊరు జనులు అనేకులు ఆమెతో కూడా నుండిరి. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోల్చున్న వారు నిలిచిరి. ఆయన చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించింది. ఏమండి, మొదటిది అంటే కనికరపడి, ఆమె యందు కనికరపడి, ఈమె బ్రతికించు ప్రభువా, లేకపోతే బ్రతికిస్తారు, బ్రతుకుతాడు, నాకు ఇది ఆదరణగా ఉంటాడు అనే ఆలోచన తల్లికి లేదు. దుఃఖంలో ఉండిపోయింది ఆమె. యేసు ప్రభువు కూడా ఆయన బోధించినప్పుడు బోధలో దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్పు ఓదార్పు నొందుతారు అని చెప్పాడు కనుక ఈ దుఃఖ ఆయన చెప్పిన మాట ప్రకారమే దుఃఖంలో ఉన్నటువంటి ఈమెను యేసు ప్రభులు ఓదార్చాడండి. ఆ కుమారుని లేపి తనకు అప్పగించాడండి. ఎంత సంతోషం ఇంకా ఆమెకి, ఆ దుఃఖం పోయింది. ఆ యేసు ప్రభు బ్రతికించే కుమారుని ఇచ్చేటప్పటికి ఆ ఆ దేశం నాయని గ్రామంలోనే గొప్ప ప్రవక్త లేచాడని ఆశ్చర్యకరంగా చెప్పుకుంటాం కూడా జరిగింది మొదటిది. రెండో విషయాన్ని కూడా మనం చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఒక సమాజపు మందిరపు అధికారి క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లో వచ్చాడు అంటే, ఆయన కుమార్తె చనిపోవటం సిద్ధముగా ఉంటే హాస్పిటల్ తీసుకెళ్ళటం మానేసి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా నీ వచ్చి నా కుమార్ మరి చనిపోతున్నటువంటి నా కుమార్తె మీ చేతులు ఉంచితే చాలు, ఆ బిడ్డ బ్రతికేస్తుంది అంటున్నాడు. ఇక నువ్వు ఏ వైద్యం చేయవసరం లేదు, నువ్వు వచ్చి చేతులు ఉంచితే చాలంటే ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఒక సమాజపు మందిరపు అధికారి యేసు దగ్గరకు వస్తాడు. మార్కు సువార్త ఐదు అధ్యాయం ఇరవై ఒకటి నుంచి చదువుకుంటే సో ఆయన కూడా ఈయన చెప్పిన మాటకే విని ఆ కుమార్తెను వెళ్ళి బ్రతికించాలని యేసు ప్రభు కూడా ఉంది. వెళ్ళే లోపులోనే మధ్యలో సంఘటన జరిగింది. పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థపరచడం. ఈ లోపు లేట్ అయ్యేటప్పటికి ఆ యొక్క యాయీరు ఆ సమాజ మందిరపు అధికారి ఇంటి దగ్గర నుండి వార్త వచ్చింది, అయ్యా నీ కుమార్తె చనిపోయింది కనుక ఇక బోధకుణ్ణి శ్రమ పెట్టవద్దు అనే వార్త. వెంటనే గుండె జల్లుమనుండొచ్చు. ఈ మాట కూడా యేసు ప్రభు విన్నాడు. వాళ్ళకి చెప్తూ ఉంటే యాయిరుతో చెప్పాడు, యాయిరు నమ్మకం మాత్రం ఉంచబ్బా అన్నాడు. నమ్మకం ఉంచాడు. అక్కడ ఉన్నటువంటి వారు ఆ ఇంటికి వెళ్ళారు. గొల్లు చేసి ఏడుస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన సంగతి యేసు ప్రభు వారు చెప్పారండి. ఆయన ఏమన్నాడంటే, ఈ చిన్నది నిద్రించుచున్నది కానీ మరణించలేదు అంటాడు. అందరూ అదోలాగా చూస్తుంటారు. సో ఎక్కడుందో చిన్నదంటే ఇంటిలోనికి ఆ ఇంటి తల్లిదండ్రులను, పేతురు, యాకోబు, యోహానులను ఎంట పెట్టుకుని క్యాబినెట్ మినిస్టర్స్ కదా వెళ్ళి మొత్తం లోన్ పెట్టుకుని వెళ్ళి యేసు ప్రభులు వారు ఏమన్నారో వాక్యం చదువుదాం. చూడండి, మార్కు రాసిన సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిది చదువుతున్నానండి, అయితే ముప్పై ఏడు. పేతురు, యాకోబు, యాకోబు సోదరుడు యోహాను అని వారిని తప్ప మరి ఎవరినైనను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచూ ప్రలాపించుట నుండి చూచి లోపలికి పోయి, మీరు ఎలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని మరి చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారిని అందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాన్ని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంట పెట్టుకుని ఆ చిన్నది పరుండే గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేయి పట్టి తబితకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే చిన్నది లేచి నడవసాగాను. ఆమె పన్నెండు సంవత్సరాలు ప్రాయం గలది. వెంటనే వారు బహుగా విస్మయం పొందిరి. ఏం చేశారంట? ఆ తబితకుమి అంటే లే అంటే చిన్నదానా లెమ్మని అర్థము. లెమ్మనిగానే చనిపోయినటువంటి ఆమె ఆ చిన్ని బిడ్డ బ్రతికించబడింది. ఏంటి ఆయన మాటలు ఏముంది ఇప్పుడు? జీవము. ఇక్కడ గ్రహించవలసింది ఏంటి? నమ్ముట నీ వంతైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నట్లుగా నమ్మకం మాత్రం ఉంచు అన్నాడు. చనిపోయిన ఆయన కూడా లేపుతాడా ఈయన అని అపనమ్మకం రాలేదండి ఎవరికి? యాయీరుకి. నమ్మకం ఉంచు, నేను వస్తా అన్నట్టుగా చెప్తే అలాగే ఉంచాడు. అందరూ విస్మయం పొందారట. అంటే ఇప్పుడు యేసు ప్రభుకి ఇది దేని బిడ్డ రెండో విషయంగా మనకు కనబడుతుంది.
పన్నెండు సంవత్సరాలు కలిగిన ఈ చిన్న బిడ్డను లేపాడు. ఇక మూడో సందర్భం చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, లాజరు గారి సంగతి మనందరికీ తెలుసు. ఇక్కడ మరి చనిపోయిన స్థితి ఆ రోజే, చనిపోయిన స్థితి ఆ రోజే, మరి చనిపోయినటువంటి ఆ సమయంలోనే బిడ్డను బ్రతికించిన సందర్భం కనపడుతుంది. రెండవది, మొదటిది చనిపోయి మరి రోజైందో రెండు రోజులైందో అక్కడ చెప్పబడలేదు, కానీ సమాధి చేయటానికి పాడి కట్టి తీసుకుని వెళుతున్నటువంటి వ్యక్తి మొదటిగా చెప్పుకుని కనుక అది మొదటిదైతే, ఇదిగో రెండో వ్యక్తి. మూడవ భాగాన్ని లాజర్ గారు. ఇక ఇది మరీ అద్భుతం. చనిపోయాడు, సమాధి చేయబడి నాలుగు దినాలైపోయి సమాధి చేయబడింది. లాజరు మరి యేసు ప్రభుల వారికి స్నేహితుడే, మరి ఏమో మార్తమ్మ కూడా స్నేహితులే. తరచూ బేతనీయకు వెళ్ళినప్పుడల్లా వాళ్ళ యొక్క గ్రామంలో వాళ్ళ గృహం దగ్గర బస చేసి ఉండేవాడు యేసు ప్రభుల వారు. చక్కటి ఆతిథ్యాన్ని కూడా వాళ్ళు ఇస్తూ ఉండేవారు. బాగుంది. సో రోగి అయి ఉన్నప్పుడే వార్త వెళ్ళింది యేసు ప్రభు దగ్గరికి. యాయిరుకు యాయిర్ లాగానే బాగా గమనించాలి. ఈ వార్త కూడా వెళ్తే ఆయన యెరూషలేములో ఉన్నారు. ఆ యెరూషలేము నుండి రావటానికి రెండు దినాలు లేట్ అయింది. మరలా ప్రయాణమే తిరిగి వచ్చినప్పటికి ఏ రూపాన్ని అంటే కానీ నాలుగు దినాలు అయిపోయింది. అప్పుడు సమాధి చేశారు. యేసు ప్రభు వస్తున్నాడని తెలియగానే మార్తమ్మ గారు పరిగెత్తుకెళ్ళని రిసీవ్ చేసుకుంది. అలాగే మరియ కూడా వెళ్ళింది. వీళ్ళందరూ మొత్తం మీద వచ్చినప్పుడు అక్కడ ఒక్క మాటనైతే నేను చదివి క్లుప్త వివరణతో ముందుకెళ్ళిపోతా ప్రయత్నించేద్దామని మనందరికీ తెలిసిందే కనుక ఇక్కడ చెప్తున్న మాట, యేసు ప్రభులు వచ్చి చూశాడు. ఆ ఎక్కడ ఉంచారు అని అనగానే, ఆ ఎక్కడ ఉంచితే ఏమైందిలేండి, ఆ నాలుగు దినాల కుళ్ళు కంపు కొడతాడు కదా అన్నాడు. అంటే నాలుగు దినాలు అయిపోయినటువంటి కుళ్ళిపోయినటువంటి వ్యక్తిని కూడా యేసు ప్రభుల వారు ఇక్కడ లేపినట్లుగా పిలుపు పిలి పిలిస్తే ఆ కుళ్ళి కంపు కొడుతున్నటువంటి లాజరు కూడా లేచి వచ్చిన సందర్భం ఇక్కడ కనపడుతుంది. ఒక మాట నేను చదువుతున్నాను, మీ అందరికి తెలిసిందే. ముప్పై తొమ్మిదో వచనం, యోహాను సువార్త పదకొండు ముప్పై తొమ్మిది. యేసు రాయి తీయుడని ముప్పై ఏడు చదువు. వారిలో కొందరు ఆయన గుడ్డువాని కన్నులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పారు. యేసు మరలా తాను మూలుగుచూ సమాధి యొద్దకు వచ్చెను. అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను. యేసు రాయి తీయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరైన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మని ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతట వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితువని చుట్టూ నిలిచిన ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తం ఈ మాట పలికితనని చెప్పాను పలికితన నేను.
ఆయన ఇలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రంతో కట్టబడిన వాడు వెలుపలికి వచ్చెను. అంటే ఇప్పుడు ఇదంతా మనకు తెలుసు. లాజరు బయటికి రమ్మనగానే ఆయన వచ్చేసాడు. దీనికి ముందు మార్తమ్మ చనిపోయి కంపు కొడతాడు ఆయన అని చెప్తుంది. అప్పుడు ముందు మార్తతో చెప్పాడు, నమ్ము నమ్ము, నమ్మితే నువ్వేం చేస్తావు, బ్రతుకుతాడు, నువ్వు నమ్మకం మాత్రం ఉంచు అని అంటే కొంత అపనమ్మకం వీళ్ళు కనబడినా తప్పనిసరిగా యేసు ఏం చేశాడంటే నాలుగు దినాలు కుళ్ళు కంపు కొడుతున్న లాజర్ను కూడా లేపాడు. ఈ లాజర్ను లేపేటప్పుడు కూడా నాలుగు దినాలు కుళ్ళు కంపు కొడుతూ ఉన్న యేసు ప్రభు ఏమనంటే యాయిరు కుమార్తె దగ్గర పలికిన మాటగానే, ఇదిగో ఈమె నిద్రించుచున్నది, అంటే లాజర్ గారు నిద్రించుచున్నారు, రండి లేపుదానికి వెళదాము అంటాడు శిష్యులతో. మనం కూడా చనిపోతే వెళ్దాం అడుగుందని తోమా అంటాడు. సో ఇక్కడ కూడా మరణించిన వ్యక్తిని, నాలుగు దినాల కంపు కొట్టిన వ్యక్తిని కూడా లేపాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారు మరణింప చేయటమే కాదు, మరణమును మరణమును కూడా జయించగలిగినటువంటి వాడుగా, మరణించిన వారిని కూడా లేపగలిగినటువంటి వాడుగా ఆయనకి ఆయనకి సమస్తము సాధ్యమే. ఇక భూమి మీద ఇంత గొప్ప కార్యము ఇకేది లేదు. మరణించిన వ్యక్తి మరణింప చేయగలడు, మరణించిన వారిని తిరిగి లేపగలిగిన సామర్థ్యత మరి కలిగినటువంటి వాడు యేసు ప్రభులు వారు. ఇంత గొప్ప కార్యం మరి అద్భుతాలు ఏది లేదు. మరణింప చేయటం, మరణించిన తిరిగి లేపటం చేసినటువంటి వ్యక్తులు ఎవరు కూడా కానరారు. కనుక అంత అద్భుతం చేసినటువంటి ఆయన ఏమన్నాడో తెలుసా? మరణం నుండి వీళ్ళందరినీ లేపిన యేసు ప్రభు ఒక మాట అన్నారు, నేను మరణిస్తాను, సమాధి చేయబడతాను, మూడవ దినాన్ని నేను తిరిగి లేపబడతాను ఆయన అన్నాడు. అన్నట్టుగా ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన్ని తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణం అయిపోయాడు. సో ఇప్పుడు చెప్పబడినటువంటి మరణించిన వారందరూ కూడా మరల తిరిగి మరణించారు. యేసు ప్రభువు మరణము నుండి తిరిగి లేపబడిన తరువాత ఆయన మరణించలేదు, పరలోకానికి వెళ్ళాడు. ఈ మరణించిన వారందరూ మరి ఒక రోజున లేపటానికి ఆయన రెండోసారి రాబోతున్నాడు. ఏమండి, అదేగా దశమ పత్రిక మనం చూస్తాం నాలుగో అధ్యాయంలో. ఆయన మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి రెండోసారి వచ్చేటప్పుడు ప్రభునందు ఆయనందు మృతులైన వారందరినీ లేపి వెంట పెట్టుకుని ఆయన వస్తారు. ఆ మీదటికి సజీవులము నిలిచి ఉండు మనం ఉంటే ఒకవేళ అప్పటికి ఉన్నటువంటి వారు రెప్పపాటులో మార్పు చెందుతారు. వీళ్ళందరినీ తీసుకొని ఆత్మలను పరలోకానికి వెళ్ళిపోతారు. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, ఈ విషయాన్ని మనం గమనించవలసింది, నేర్చుకోవాల్సింది ఏంటంటే, క్రీస్తునందు మనం కూడా ఏదో ఒక రోజున మరణిస్తాం.
తిరిగి లేచినటువంటి యేసు వచ్చి మనల్ని లేపుకొని తీసుకుని వెళతాడు అనే నిరీక్షణతో మన భక్తిని కొనసాగించుకోవాలి. ఇక చనిపోతేనే మన జీవితం అక్కడితో అయిపోలే, అక్కడి నుండి యుగ యుగాలు జీవించేట జీవితం ప్రారంభమవుతుంది. ఈ శరీరంతో ఉన్నటువంటి కొద్ది కాల జీవితం, కొద్ది కాల జీవితం, అసలు జీవితము ఉన్నట్టే కాదు అన్నట్టుగా అంటాడు దావీదు గారు. అసలు నాకు ఆయుష్కాలం లేనట్టే ఉందంటాడు. అంతే, క్షణభంగురం, కొద్ది సమయం. కనుక ఈ కొద్ది సమయంలో ఆయన చిత్తానుసారం మరణించేటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి. సోదరుడా, సహోదరి, మూడు నా ఆరు సందర్భాలు మనం జ్ఞాపకం చే ఐదు సందర్భాలు ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఆరో సంగతి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. ఏంటంటే అది పేతురు గారు అపొస్తలుల గారు తొమ్మిదో అధ్యాయంలో దోర్కా భక్తురాలు ఎంతో పరిచర్య చేసింది విధవరాళ్ళైన వారందరికీ. ఆమె చనిపోయింది. వీళ్ళ యొక్క ఆశ చూడండి, ఆమె చనిపోతే శుభ్రపరిచి మేడగదిలో పెట్టారు ఆమె. అయ్యా ఇదిగో దోర్కా చనిపోయిందని పేతురు గారితో చెప్పినప్పుడు